సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి రాగి తోప లాంటి హెల్దీ ఫుడ్ని పెట్టడం వల్ల పిల్లల్లో బోన్ స్ట్రెంత్ బాగా పెరిగి హెల్దీగా పెరుగుతారు. రాగుల్లో కాల్షియం, ఐరన్ ఇంకా ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల ఎదిగే పిల్లలకి ఇది పెట్టడం చాలా మంచిది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఓల్డ్ రెసిపీ అనమాట. ఇది నడునొప్పితో బాధపడే వాళ్ళు కొద్ది రోజుల పాటు తినడం వల్ల వాళ్ళకి నడునొప్పులు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా బాలింతరాలకి ఇది కొద్ది రోజులు పెట్టడం వల్ల వాళ్ళకి సరిపడా పాలు అనేటివి పడతాయి అన్నమాట. మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఈ రాగి తోపాను పెట్టడం వల్ల భవిష్యత్తులో కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు రాకుండా ఉంటాయి. ఈ రాగి తోప కోసం మనం ఒక కప్పు రాగి పిండిని తీసుకొని రెండు గ్లాసులు నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లానికి మూడు కప్పులు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగేంత వరకు ఉంచుకోవాలి. పాకం రానవసరం లేదు. కరిగిన తర్వాత మనం స్ట్రైనర్లో వడకట్టుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. తర్వాత మళ్ళీ ప్యాన్లో ఈ బెల్లం నీళ్ళని పోసుకొని కొద్ది కొద్దిగా పిండిని పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుతూనే ఉంటే కొద్దిసేపటికి మనకు ఇది చిక్కబడిపోతుంది అనమాట. కొంతమంది దీనిని గట్టిగా రాగి సంగటిలాగా తయారు చేసుకుంటారు. అలా చేసుకోవడం కన్నా కూడా కొద్దిగా లూజ్గా తయారు చేసుకుంటేనే ఈ రాగి తోప అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేదానికి బాగుంటుందన్నమాట. ఈ రాగి తోప కొంచెం చిక్కబడేటప్పుడు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే కొద్దిసేపటికి మనకి ఇది గట్టిపడుతుందనమాట. ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆపేసుకొని కొంతసేపు ఉంచితే ఇలా తయారవుతుంది. వేడిగా తింటే దీని టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ ఇష్టం అనుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. గట్టిగా కావాలనుకునే వాళ్ళు నీళ్ళు తగ్గించి వేసుకుంటే గట్టిగా వస్తుంది. చూసారు కదా, చూస్తేనే నోరూరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి.